Hotel స్టైల్లో పర్ఫెక్ట్గా బోండా ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాము. ఎవ్వరు కూడా ఈ టిప్స్ అనేది చెప్పరు. మీకు ఎండ్ వరకు వీడియో అనేది చూడండి, స్కిప్ చేస్తే మాత్రం మీకైతే పర్ఫెక్ట్గా రాదు. ఒకసారి అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో కూడా. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక రెండు కప్పుల మైదా తీసుకొని ఇలా జల్లడ పట్టుకోవాలి. అందులోనే సరిపడంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను నేనైతే. అలానే మెయిన్ ఏంటంటే చక్కెర. మనకు పైన రెడ్ కలర్ కోటింగ్ వస్తుంది కదా, అది చక్కెర వల్ల. అసలు ఎవ్వరు చెప్పరు ఈ ట్రిక్ అనేది. ఇలా చక్కెర వేసుకొని కొంచెం మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మనకు పైన రెడ్ కలర్ క్రిస్పీ నేచర్ అనేది పైన లేయర్ వస్తుంది కదా బోండాకు, అది వస్తుంది. ఇలా కలిపేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పున్నర పెరుగు తీసుకొని ఇలా బీట్ చేసుకోవాలి. డైరెక్ట్ పెరుగు వేసుకుంటే మనకు ఉండలు కట్టేస్తుంది. అలా కాకుండా కొంచెం పుల్లటి పెరుగు తీసుకొని ఇలా బీట్ చేసేసుకోవాలి. మీకు పర్ఫెక్ట్గా హోటల్ స్టైలే వస్తుంది, అసలు చేంజే ఉండరు. ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసేసుకొని ఇప్పుడు మనము ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఒక్కటేసారి వేస్తే మనకు పిండి అనేది అసలు కలవదు. ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఇది అప్పటికప్పుడే చేసుకోవచ్చు, కావాలంటే నైట్ కూడా నానబెట్టి పెట్టుకోవచ్చు. ఇలా మంచిగా పిసుక్కుంటూ కలపాలి. బోండాకు మనకు ఎంత బాగా కలిపితే బోండా అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఎంత నానితే అంత టేస్ట్ కూడా బోండా అనేది బాగుంటుంది. ఇలా మంచిగా కలుపుతూనే ఉండాలి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలపాలి. ఈ దీనివల్లనే మనకు బోండా అనేది మంచిగా పఫ్ అవుతుంది. కొన్ని వాటర్ అనేది నేను సైడ్కి అలానే ఆపేసాను, ఎందుకంటే అది మనకు లాస్ట్కి యూజ్ అవుతుంది. లేదంటే అప్పుడు కూడా ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఖచ్చితంగా ఇలా బీట్ చేసుకోవాలి, రోల్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలి. అప్పుడే ఆ లమ్స్ అనేటివి ఏం లేకుండా పిండి అనేది మనకు మెత్తగా అయిపోవాలి, అసలు అంత సాఫ్ట్గా అయిపోవాలి. దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేయండి, లేదు అంటే ఓవర్ నైట్ కూడా పక్కకు పెట్టేసుకోవచ్చు. నేను ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేశాను. మీకు వెంటనే కావాలన్నా వేసేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పెడితే కొంచెం మనకు బాగుంటుంది. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత కొంచెం పిండి అనేది కొంచెం చేంజ్ అయిపోతుంది, మనకు అప్పుడే తెలుస్తుంది, స్మూత్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కొంచెం వాటర్ అనేది ఆపాం కదా, ఆ వాటర్లో సోడా అనేది వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా బోండా వేసే ముందే వేసుకోవాలి. మీరు ముందే వేసి పెడితే మనకు ఆ ఎల్లో కలర్ వస్తుంది బోండా అనేది, వైట్ కలర్ రాదు. అలా కాకుండా బోండా వేసే ముందు ఇది కొంచెం వేసేసుకొని కొంచెం జీలకర్ర కావాలంటే జీలకర్ర కూడా వేసుకోండి, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి.
అప్పుడే మనకు పైన ఇంకొంచెం క్రిస్పీ అనేది ఎక్కువగా వస్తుంది. మనం చక్కెర ఉన్ను ఈ కొంచెం ఆయిల్ వల్లనే పైన క్రిస్పీ వస్తుంది. దీనికి మనం మైదా తప్ప మనం ఏది యూజ్ చేయం పిండి అనేది బోండాకు, ఓన్లీ మైదా. ఇది మంచిగా కలుపుకోవాలి. మనకి ఇట్లా బబుల్స్ లాగా వస్తుంది అన్నప్పుడు అప్పుడు మనము బోండా మిక్స్చర్లో ఇది వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని మళ్ళీ అలానే పెట్టి ఉంచకండి. మీకు ఎంత అవసరం ఉందో బోండా మీరు ఎంత వేస్తారో అప్పుడు మందం అలా వేసేసుకొని వేసేసుకోవాలి. ఒకటేసారి మీరు పిండి మొత్తంలో కలిపేయకండి. నేనంటే కొంచెం పిండే చేస్తున్నాను కాబట్టి ఇలా కలిపేసుకుంటున్నాను. హోటళ్ళలో సపరేట్ సపరేట్గా పెట్టుకుంటారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కలిపేసుకుంటారు. వాటర్ కలిపేసి అలా పెట్టేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా తీసి ఇలా వేసేలాగా మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఈ పిండి సైడ్కి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేడి చేసుకోవాలి. మీరు ఒకవేళ ఫోర్ ఇలా స్టవ్స్ యూజ్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా వెనక సైడ్ పెట్టుకోండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా ఏదైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా వెనక సైడ్ పెట్టుకోండి, ముందు సైడ్ అస్సలు పెట్టుకోకండి. ఈజీగా ఆయిల్ అనేది స్లిప్ అవుతుంది. ఇక్కడ బోండా కోసం మనకు ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వద్దు, తొందరగా మనకు ఎర్రగా అయిపోతాయి బోండాలు, లోపల అస్సలు బాయిల్ కాదు. కొంచెం వేడయ్యాక ఇలా వాటర్లో డిప్ చేస్తూ ఇలా బోండాలు అనేది వేసుకోవాలి. చూసారా, మంచిగా పఫ్ అయింది. ఇలా అలా వేసేసుకుంటే మనకు బోండాలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు మీకు వేయరాదు అనుకున్న వాళ్ళు నార్మల్గా వేస్తే ఏంటంటే కొంచెం తోకలు ఈకలు అన్నీ వస్తాయి. సో అలా కాకుండా ఇలా కొంచెం ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. వాటర్ పెట్టుకుంటే మీకు ఈజీగా పిండి అనేది జారుతుంది, లేదంటే పిండి జారదు. ఇలా వెంటనే కలపకుండా కొంచెం అవి ఆటోమేటిక్గా తిరిగిపోతాయి. లేదు అంటే ఒకసారి తిప్పుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి, మరి లో ఫ్లేమ్ అట్లానే లో ఫ్లేమ్ కాదు, అలానే హై ఫ్లేమ్ కాదు, మీడియం టు లో ఫ్లేమ్లో వేసేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫుల్గా ఫ్రై కాకూడదు. ఇప్పుడు హాఫ్ బాయిల్డ్, హాఫ్ కొంచెం ఫ్రై అయ్యాక తీసి సపరేట్ సపరేట్గా పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని అవసరం ఉంటే అన్నీ అలానే ఫ్రై చేసుకోవాలి. బోండా అనేది ఖచ్చితంగా టూ టైమ్స్ ఫ్రై చేస్తే మనకు పైన క్రిస్పీ నేచర్ అనేది వస్తుంది. అలా కాకుండా ఒక్కటేసారి వేసామనుకోండి మనకు పైన ఎర్రగా అయిపోతుంది కానీ ఫ్రై అవ్వదు. ఇలా మంచిగా ఇలా వైట్ కలర్ కొంచెం రెడ్డిష్ కలర్ అయినప్పుడు సైడ్కి తీసి పెట్టేసుకోవాలి. ఇలా పక్కకు పెట్టేసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ ఒక వన్ మినిట్ అలా సైడ్కి తీసి పెట్టేసుకొని ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నది చూడండి, అదే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది పైన రెడ్ కలర్, లోపల సాఫ్ట్గా స్పంజీగా ఉంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా అన్ని బోండాలు వేసుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి, తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లైట్ గోల్డెన్ బ్రౌన్ ఇలా కలర్ మంచిగా వస్తుంది. ఇలా ఫ్రై అయ్యాక సైడ్కి తీసి పెట్టేసుకోవడమే. మంచిగా దీన్ని చట్నీతోని కానీ, పల్లి చట్నీతోని, సాంబార్తోని, దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు అసలు ఒక్కసారి బోండా ఇంట్లో చేశారంటే మళ్ళీ బయట తిననే తినరు, అంత బాగా వస్తాయి. ఒక్కసారి ఈ మెథడ్లో అయితే ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.